మేమంతా సిద్ధం అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు పదకొండో రోజు బస్సు యాత్ర చేస్తూ ఉన్నారు. ప్రజలతో ముఖాముఖి ఇంటరాక్ట్ అవుతూ ఉన్నారు, బహిరంగ సభలు పెడుతూ ఉన్నారు. ఆ సభా వేదికల మీద ఆయన ప్రసంగం చేస్తూ ఉన్నారు. ఆయన బస్సు యాత్రగా వెళ్తూ ఉన్న క్రమంలో జనాల నుంచి వచ్చినటువంటి ఆ క్రేజు, సభలకు సునామీని తలపించే విధంగా వస్తున్నటువంటి జనం, ఆ కేరింతలు, బస్సు యాత్ర వెంబడి తీస్తూ పరుగులు తీస్తున్న జనం, కాళ్ళలో చెప్పులు లేకుండా, ఒంటి మీద బట్టల షర్టు కూడా లేకుండా, ఇక్కడ జగన్ అని చెప్పి పచ్చముద్ర పొడిపించుకొని మరీ పరుగులు, ఒక్క ఫోటో దొరుకుతుందా, ఒక్కసారి చెయ్యి ఊపుతారా అని పొలాల్లో పనిచేసుకుంటున్న ఆడవాళ్ళు కూడా ఒకటే పరుగులు, ఇట్లా బయట శంకు పైకి మడుచుకొని విపరీతమైన కేరింతలు, బస్సు యొక్క అడ్డం పడుతూ ఉన్నారు. సభలకు రోజూ సభలు పెడుతూ ఉన్నారు ఆయన. ఆ సభలకు వస్తున్న జనం చూస్తే సరే, విపక్ష పార్టీలు, మరీ ముఖ్యంగా ప్రతిపక్ష తెలుగుదేశం పార్టీ దీన్నే గ్రాఫిక్స్ అని ఏదో విధంగా విమర్శ చేసుకోవడంలో తప్పు లేదేమో అని అనిపిస్తుంది. మరి ఈ స్థాయి జనం వస్తే ఎప్పుడోసారి సభ కాదు, రోజూ సభ పెడుతున్నారు. ప్రతిరోజు సభకు ఆ జనం వచ్చిన జనం ఊరుకుంటున్నారా? జగన్ మాట్లాడుతూ ఉంటే జగన్కు మించినటువంటి యాక్టివ్, జగన్కు మించినటువంటి ఉత్సాహం, జగన్కి మించినటువంటి ఆ ఏమంటారు కేరింతలు. జగన్ ఒక్కసారి చెయ్యి ఇలా అనండి అని అంటే వాళ్ళు పదిసార్లు చెయ్యి ఇలా అంటున్నారు, చంద్రబాబు ఏం చేయట్లేదని. జగన్ ఒక్కసారి సిద్ధం ఇలా అంటూ ఉంటే, చెయ్యి ఇలా పెట్టి సిద్ధమా అని అంటూ ఉంటే వాళ్ళు సిద్ధం అని చెప్పి ఆడవాళ్ళు కూడా ఇలా బయట తిరిగి ఇట్లా తిప్పుతూ ఉన్నారు. మీరు జనాల్లో నుంచి ఆ క్రౌడ్లో కనుక గమనిస్తే నిమిషం కాదు, రెండు నిమిషాలు కాదు, గంట సేపు పైన ప్రసంగించినా ఎక్కడే కూడా అది తగ్గడం లేదు. విపరీతమైన కేరింతలు. ఆ బస్సు యాత్ర సాగే ఆ రోడ్డు వెంబడి చూడండి జనాల పరుగులు. అది ఎక్కడైనా ఒక్కడైనా రెడీమేడ్గా కనిపిస్తుందా? ఎక్కడైనా అరువు తెచ్చుకొని పరిగెత్తించినట్టు కనిపిస్తుందా? ఎంత స్వచ్ఛత వాళ్ళ కళ్ళలో కనిపిస్తుంటుంది, వాళ్ళ బాడీ లాంగ్వేజ్లో కనిపిస్తుంటుంది. ముసలి వాళ్ళు ఇలా చేయి పెట్టుకొని వస్తున్నారని చెప్పి జగన్ దగ్గరికి రాగానే వాళ్ళ హావభావాలు చూడండి. అసలు ఇంత ఒక జన సునామీ, ఇది దేనికి సంకేతం? ఎవరో పొలిటికల్ బ్రోకర్లు ఎక్కడో కూర్చొని మాట్లాడే నాలుగు మాటలు కాదు, ఎవడో డబ్బులు తీసుకొని చేసే సర్వేలు కాదు, ఎక్కడో ఎవరో చేసే పసలేని నాలుగు విమర్శలు కాదు.
ఆ జనం స్పందన క్షేత్రస్థాయిలో చూడండి. ముగ్గురు సభలు పెడుతున్నారుగా. రాత్రి అనకాపల్లిలో pawankalyan సభ పెట్టాడుగా, చంద్రబాబు సారు రోజు సభలు పెడుతున్నారు కదా, జగన్ గారు సభలు పెడుతున్నారుగా. సభలకు వచ్చిన జనం ఉత్సాహం చూడండి. ఎవరి సభల్లోకి వచ్చిన జనం ఎక్కువ ఉత్సాహంగా ఉన్నారు, కేరింతలు కొడుతూ ఉన్నారు, ఎక్కడ లేని లవ్ అండ్ ఎఫెక్షన్ చూపెడుతూ ఉన్నారు. ఏ నాయకుడు ఉత్సాహంగా ఉన్నాడు, ఏ నాయకుడి మొహంలో కళ ఉట్టిపడుతూ ఉంది, ఏ నాయకుడు ఆత్మవిశ్వాసంతో ఉన్నాడు, ఏ నాయకుడు ఫెయిర్ పాలిటిక్స్ చేస్తూ ఉన్నాడు, ఎవరో చెప్పక్కర్లేదు, మనసు పెట్టి మీరే చూడండి. ఈ జగన్కి వచ్చే జన సునామీ దేనికి సంకేతము? ప్రజలు ఆనందంగా ఉన్నారా, బాధల్లో ఉన్నారా? గడిచిన ఐదు సంవత్సరాలుగా జగన్ పాలన మీద ప్రజలు ఎలాంటి అభిప్రాయంతో ఉన్నారు అన్నది ఈ సభలు చూడండి. సభల్లో ప్రసంగించే నాయకుడి హావభావాలు, ప్రసంగాలు, మొహంలో ముఖ కవలికలు చూడండి. సభకు వచ్చినటువంటి జనం ఎవరైతే ఉంటారో ఆ జనంలో ఉన్నటువంటి ఎఫెక్షను, లవ్, వాళ్ళ రెస్పాన్స్ చూడండి. అసలు సిసలైనటువంటి అసలు సిసలైనటువంటి ప్రజా స్పందన ఎవరి వైపు ఉందో మనకు చాలా ఈజీగానే స్పష్టంగానే అర్థమవుతుంది.